Hi friends, group three exam రాశారండి. అంటే ఇప్పుడు మళ్ళీ రెండో పేపర్కి వెళ్ళినాలే. ఇంకా నా దగ్గరికి అయితే ఫస్ట్ పేపర్ వచ్చింది. ఇది తప్పుగా లేదు, ఇది ఈజీగా లేదండి. నేను ఇప్పుడు బాధపడుతున్నా నేను రాసినా పోయేదని. అంటే టూ are three years నుంచి చదివే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే వన్ టెన్ హండ్రెడ్ అట్లా వస్తాయండి. మంచిగా ఉంది పేపరు, టఫ్గా ఏం లేదు, అంటే కొంచెం ఈజీగానే ఉంది. రీసెంట్ క్వశ్చన్స్ అడిగిండు, మనం ఫస్ట్ నుంచి చదివిన క్వశ్చన్స్ కూడా ఉన్నాయి. నేను రెండు క్వశ్చన్స్ స్క్రీన్ మీద పెట్టే చూడండి. ఆ క్వశ్చన్ తెలియని వాళ్ళు ఉంటే ఈ పేపర్ రాయడం కూడా ఇష్టం అండి. అవును, చిన్నప్పటి నుంచి నేను చాలా కాంపిటీషన్ ఎగ్జామ్స్ రాశాను. అందులో ఈ క్వశ్చన్లు రెండు లేనిదే లేదండి. అంత కాకపోతే నేను రాసిన పేపర్లు అన్నిటికీ మీకు లింక్ చేసి పెడతాను చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, చాలా వరకు అందరికి తెలిసిన క్వశ్చన్సే ఉన్నాయి. ఇంకా అర్థమెటిక్ మ్యాథ్స్ అంటే వరకు కొంచెం టఫ్గా టఫ్గా అనిపిస్తుంది ఎవరికైనా, ఆ టైం సరిపోదు. చేసే వాళ్ళకి మరికి సింపులే. నాకు ఈ ప్రాబ్లమ్స్ అంటే చాలా ఇష్టం, అసలు భలేగా ఉంటాయి అసలు ఇవి. కానీ ఇంకా ఇంకా కనపడుతున్నాయి ఇంకా ఇవి ఈ క్యాల్కులేషన్ చేయటం కానీ భలేగా ఇష్టం నాకు అసలు. ఫస్ట్ నుంచి నాకు కొంచెం మ్యాథ్స్ అంటే ఇష్టం అండి, అవి బాగా ఇష్టం. అవి కానీ టైం సరిపోదు, అది అర్థమైతే మటుకి టూ వన్ మినిట్లోనే పెట్టొచ్చు. ఇంకా ఈ లెక్కలు కానీ భలేగా ఉంటాయి అసలు. అంటే నేను బీకామ్ సిఎస్. ఇంకో క్వశ్చన్ ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగు మొన్న రీసెంట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగు భారత రాష్ట్రపతి నలుగురు ప్రముఖ భారతీయులకు భారతరత్న అవార్డు ప్రదానం చేశారు. అందులో కాని వారు ఎవరు? అది కూడా సింపుల్ క్వశ్చన్ అండి, అంటే మొన్న రీసెంట్ క్వశ్చన్ అదొకటి. మళ్ళీ ఏ ఉష్ణోగ్రత వద్ద ద్రవ నీరు ఎక్కువగా సాంద్రత కలిగి ఉంటుంది? అది సింపుల్ అండి, ఫస్ట్ నుంచి ఉన్న క్వశ్చన్, అది అందరూ తెలిసిన క్వశ్చనే. అది చూడండి ఒకసారి. అంటే అడవుల్లో ఏది పెట్టేది కూడా తెలియదు ఒక్కోసారి టైం సరిపోక. తర్వాత ఏవి గ్రీన్ హౌస్ వాయువు అదొకటి, అది చిన్నప్పటి నుంచి చదివే క్వశ్చనే. అట్లా మళ్ళీ అర్థమెటిక్ కొంచెం టఫ్గా, అంటే రాని వాళ్ళకి టఫ్గా ఉంటుంది. రీజనింగ్ వరకు రీజనింగ్ మటుకి సింపుల్గా ఉందండి. నేను చూసిన అన్ని క్యాలెండర్ లెక్కలు కానీ, క్యాలెండర్ లెక్కలు అంటే చాలా ఇష్టం అండి. ఎవరికైనా డేట్ ఆఫ్ బర్త్ అంటే మీరు ఏ వారం పుట్టారని తెలియకపోతే నాకు మీ డేట్ ఆఫ్ బర్త్ వేసి ఇవ్వండి, మీరు ఏ వారం పుట్టారనేది నేను చెప్తా. నాకు ఇష్టం అండి లెక్కలు చేయటం వరకు. ఇంకా మళ్ళీ ఇష్టం లేని క్వశ్చన్స్ ఏంటంటే ఏ అండ్ బి, బి సరి అయిందా, ఏ సరి అయిందా, ఆ క్వశ్చన్స్ వచ్చిన వాళ్ళు పక్కా జాబ్ అండి. కొన్ని క్వశ్చన్స్ అయితే కొన్ని ఎగ్జామ్ కాంపిటీషన్ పేపర్ అయితే మొత్తం అయ్యే క్వశ్చన్స్ ఉంటాయి, అసలు అవి తెలిసిన వాళ్ళకి ఖచ్చితంగా జాబే నాకు తెలిసి. ఇంకో క్వశ్చన్ ఏంటంటే తెలంగాణ కింది పథకాలను ఆ పథకాల లక్ష్యం ఉద్దేశంతో జతపరిచింది, అదిగో సింపుల్ అండి. నాకు ఇప్పుడు అనిపిస్తుంది ఎందుకు ఎగ్జామ్ రాయలేదా అని. కొంచెం మీరు కూడా ఒకసారి క్వశ్చన్ పేపర్ చూడండి, కామెంట్ చేయండి ఎలా ఉందో క్వశ్చన్ పేపర్, నేను చెప్పింది కరెక్టా కాదా అనేది. ఓకేనా మరి, బాయ్ అందరికి, ఆల్ the best. అందరూ జాబ్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకేనా మరి, బాయ్.